Sangareddy జిల్లా పుల్కల్ మండల కేంద్రంలో MRPS సంగారెడ్డి జిల్లా అధికార ప్రతినిధి నల్లోల ప్రవీణ్ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో MRO కార్యాలయం ముట్టడి చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ వారి ఆదేశాల మేరకు వికలాంగుల చేయూత పింఛన్లు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత గీతా కార్మికులకు రెండు వేలు, కండరాల కణితితో బాధపడుతున్న బాధితులకు పదిహేను వేల పింఛను ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో విహెచ్పిఎస్ నాయకులు రామచందర్, లక్ష్మణ్, యాదుల్ల బాలరాజ్ మాదిగ, రమేష్ మాదిగ, కృపారాం, జంగం శంకర్, సుంగ నరేష్, ఫయాజ్, విశ్వనాథం, సుంగ నరేష్ పాల్గొన్నారు.
వికలాంగులకు పెన్షన్ వెంటనే, వికలాంగులకు పెన్షన్ వెంటనే, వికలాంగుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు పెన్షన్ వెంటనే. లోని మండల కేంద్రంలోని గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మండల ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఈరోజు పుల్కల్ మండలంకి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, పెన్షన్దారులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే పింఛను పెంచుతామని హామీ ఇచ్చిందో ఆ పింఛను వెంటనే పెంచాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే వృద్ధులకు రెండు వేలు ఇస్తుందో నాలుగు వేలు చేయాలని, వికలాంగులకు నాలుగు వేలు ఇస్తుంది ఆరు వేలు చేయాలని, చేయూత పింఛన్దారులకు అందరికీ వెంటనే పింఛను పెంచాలని రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రంలో చేస్తున్నటువంటి ఈ యొక్క మండల ముట్టని ముట్టడికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ MRPS MRPS.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.